ఈ ఫోటోలో కనపడుతున్నట్లు మీలో ఎవరికైనా ముఖం ఒక్క సైడ్కి వంకరగా వెళ్తుందా? దాన్ని Bell's palsy or facial paralysis అని అంటారు. దీనిని కారణం ఏంటంటే మన మెదడులో నుంచి సెవెంత్ క్రేనియల్ నర్వ్, దాన్నే ఫేషియల్ నర్వ్ అంటారు. హాఫ్ సైడ్ ఆఫ్ the ఫేస్కి ఇలా సప్లై అవుతుంది. అలాగే ఇటు సైడ్ హాఫ్ కూడా అలానే సప్లై అవుతుంది. ఎప్పుడైతే ఎక్కువగా చల్లగాలికి కానీ, ఎక్కువ వైరల్ ఇన్ఫెక్షన్స్ కానీ, స్ట్రెస్కి కానీ లోనవుతారో దాని మీద ఒత్తిడి ఏర్పడి ఫేస్ ఒక్క సైడ్కి వంకరగా వెళ్తుంది. దీన్నే ఫేషియల్ పెరాలసిస్ అని చెప్పేసి అంటారు. దీనిలో లక్షణాలు ప్రధానంగా ఏముంటాయంటే ఫేస్ ఒక సైడ్కి వంకరగా వెళ్ళడం, ఐస్ సరిగ్గా క్లోజ్ అవ్వకపోవడం, దానివల్ల మంటలు ఏర్పడడం, ఎఫెక్ట్ అయిన సైడ్ జొల్లు కారుతూ ఉండడము, అలాగే చెవి వెనక భాగం నుంచి దవడ వరకు మీకు నొప్పిగా ఉండడము, తర్వాత టేస్ట్ తగ్గిపోవడం, ఎందుకంటే నాలుకకు కూడా నర్వు సప్లై అవుతుంది. ఈ లక్షణాలన్నీ ఈ దీంట్లో ఉంటాయి. దీనికి ట్రీట్మెంట్ గురించి ఆలోచిస్తే ట్రీట్మెంట్ గురించి భయపడాల్సిన అవసరం లేదు. దీంట్లో ఆల్మోస్ట్ అంతా రికవరీ అయిపోతుంది. ఆయుర్వేదిక్లో the best treatment దొరుకుతుంది. దీనికి నస్యకర్మ కానీ, శిరోధార కానీ, కర్ణపూర్ణం కానీ ఇటువంటి ట్రీట్మెంట్స్ అద్భుతమైన రిజల్ట్స్ ఇస్తాయి. మీలో ఎవరికైనా ఇలాంటి లక్షణాలతో ఉంటే తప్పక డాక్టర్ ఆలీబాషా ఆయుర్వేదిక్ పంచకర్మ అండ్ యోగా చికిత్సాలయంలో సంప్రదించండి. లేదంటే పైనున్న నంబర్కి కాల్ చేసి ఒక్కసారి మాట్లాడి దానికి కావాల్సిన మందులు తీసుకోండి. మీరు ఎక్కడున్నా మీకు మందులు పంపిస్తాం.